ఏం సోయలేదు వాడి గురించి నీకు. వాడు గతంలో 5 రూపాయలు ఉన్నప్పుడు 20 కేజీలు కొన్నాడు, ఇప్పుడు కొన్నాడు కాబట్టి పేదరికం లేదు, కొనుగోలు శక్తి పెరిగింది, సూపర్ పవర్ అంటే ప్రజలకు సూపర్ పవర్ కాదు, ప్రజలను బాధించే సూపర్ పవర్ నీకు వచ్చిందిరా. తుమరగా ఏక్ నెంబర్ కా శైతాన్. మాకు పాట ఉండేది చిన్నప్పుడు, శైతాన్ కో సామ్రాట్ కరో భాగ్యగవో పహిలేసి ఆరాహో. వాడు ఫస్ట్ నుంచి ఇదే పని మీద ఉన్నాడు. అపవాది ఆది నుండి పాపము చేయుచున్నాడు కనుక పాపము చేయవాడు అపవాది సంబంధి. ఇట్లాంటి పాపిష్టి మాటలు మాట్లాడబాకండి. ప్రభువుకు స్తోత్రం. మీ అందరికి వందనాలు. నేను మీకు అందరికి వందనాలు చెప్పాను. అయ్యి ఇలా తయారైపోయారు ఏంటి అసలు? ముందుకు అని ఇలా జరుగుంటే బల్లవ్వకుండా పోతుంది అసలు. ఇదేంటి వందనాలు చెప్పడానికి ఎలాగే వాళ్ళు చెప్పు. దేవునికి స్తోత్రం కలుగును కాక. కాబట్టి మీరు గమనించండి, బల్లలో పాలు పొందేది ఒక క్రమం ఉంది. ఆయన మరణాన్ని జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన రాకడిని ప్రకటించాలి. ఇందులో యోగ్యంగా.